పురపోరులో ప్రచారం పతాక స్థాయికి చేరింది. రేపు సాయంత్రంతో మైకులు బంద్ కానున్న నేపథ్యంలో అభ్యర్థులు ప్రచారాన్ని మరింత ముమ్మరం చేశారు. అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకుని ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు గల్లీ గల్లీ చుట్టేస్తున్నారు. మరోవైపు మంత్రులు, MLAలు, పార్టీల ముఖ్య నేతలు సుడిగాలి పర్యటనలు చేస్తూ పట్టణాల్లో పాగా వేసేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు.
పురప్రచారం చివరి అంకానికి చేరుకుంది. సోమవారం సాయంత్రంతో ప్రచార భేరికి తెరపడనుంది. ఈ నేపథ్యంలో మంత్రులు, MLAలు ప్రచారంలో మరింత దూకుడు పెంచారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీలో మంత్రి వివేక్ వెంకటస్వామి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. దుబ్బాక ప్రజల చిరకాల స్వప్నమైన రెవెన్యూ డివిజన్ సాధించాలంటే పట్టణంలోని 20 వార్డుల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఇంటింటి ప్రచారం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతే పురపాలికలు అభివృద్ధి పదంలో దూసుకెళ్తున్నాయని స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా వైరాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రచారం నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగ నియామకాల్లేక యువత అల్లాడిపోయారని మండిపడ్డారు.
బిడ్డను హైదరాబాద్ పంపిస్తే పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లేకపోతే ఇంకేదో ఉద్యోగం వస్తే వాళ్ళు బాగుపడి నన్ను నా కుటుంబాన్ని చూస్తాడని ఆశపడి పోగేసిన డబ్బులన్నీ వాళ్ళకి పంపిస్తే పేపర్లు లీక్ అయి 10 సంవత్సరాలు ఒక్క రిక్రూట్మెంట్ చేయకపోతే నిరుద్యోగ యువతి యువకులు రోడ్డునే పడి అల్లాడే తల్లిదండ్రులు వాళ్ళ పాపం వాళ్ళ బాధ వాళ్ళే. ఈరోజు మేము చెప్పినట్టు రాగానే గ్రూప్ 1 పరీక్ష నిర్వహించాం. నిర్వహించడం కాదు, రిజల్ట్స్ అనౌన్స్ చేసాం, ఉద్యోగాల పత్రాలు ప్రజల సమక్షంలో పంచాం. దాదాపు మేము రాగానే ఇప్పటికే 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ నియామక పత్రాలు అందించాం.
కరీంనగర్ కార్పొరేషన్లో గెలుపే లక్ష్యంగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్తోనే కార్పొరేషన్ అభివృద్ధి సాధ్యమని ఓటర్లకు సూచించారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలో ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే శ్రీహరితో కలిసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. గత ప్రభుత్వం పేదల సొంతింటి కలను చెరిపేసి కేవలం కమిషన్ల కోసమే పనిచేసిందని పొంగులేటి విమర్శలు గుప్పించారు. గద్వాల మున్సిపాలిటీ పరిధిలో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇంటింటి ప్రచారం చేపట్టారు. యాదాద్రి జిల్లా భువనగిరిలో మంత్రి సీతక్క ముమ్మరంగా ప్రచారం చేశారు. ప్రజాపాలనలో పేదలను అన్ని విధాలుగా ఆదుకుంటున్న కాంగ్రెస్ను గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
మరి వాళ్ళంతా లూటీ చేసిపోయినరు, దోచుకున్నారు, దాచుకున్నారు, పంచుకునే కాడ పంచాయతీలు పెట్టుకున్నారు. ఇవాళ 10 ఏళ్ళు దోచుకున్నంత దోచుకొని ఇవాళ వచ్చి మేమేదో చేస్తామని చెప్తున్నారు. ఈ 3 ఏళ్ళు కూడా మరి అద్భుతంగా భువనగిరి పట్టణం ముందుకు పోవాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించండి అని మేము కోరుకుంటా ఉన్నాం. వాళ్ళు ఇచ్చే 5,000కు ఓటుకు 10,000కు మరి అమ్ముడు పోయి ఓటు వదులుకుంటే 5 లక్షల ఇల్లు మరి మనం నష్టపోవాల్సి వస్తుంది.
మెదక్ జిల్లా సదాశివపేటలో మాజీ మంత్రి హరీష్ రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కేసీఆర్ తీసుకొచ్చిన పథకాలను కాంగ్రెస్ ఆపేసిందని దుయ్యబట్టారు. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో ఇంటింటి ప్రచారం చేపట్టిన గంగుల కమలాకర్ బీజేపీ కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని కోరారు. రెండేళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ చేతిలో మోసపోయారని, మరోసారి మోసపోవద్దని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పిలుపునిచ్చారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు.
మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గర బాగా పైసలైనా ఇప్పుడు రెండేళ్లకనే పక్క సంపాదించిండు, ఢిల్లీకి మూటలు పంపుతుండు. ఆయన ఒక్కటే అనుకుంటుండు, ఏమనుకుంటుండు, చేతిలో 1000 రూపాయలు 2000 రూపాయలు పెడితే మళ్ళీ నాకే గుద్దుతారు అనుకుంటాను. ఇక్కడ ఉన్న రాణి రుద్రమకు వారసులైన మా ఆడబిడ్డలు నేను కొడతా ఉన్నా. రాణి రుద్రమదేవికి, చాకలి ఐలమ్మకు వారసురాళ్ళైన వరంగల్ వీర వనితలను నేను అడుగుతా ఉన్నా, ఆలోచించి ఓటేయండి. వాడిస్తే పైసలు బరాబర్ తీసుకొని ఏం సిగ్గుపడకూడదు. మోసపోతే గోసపడతారు. ఆగంబాకుర్రి, ఆలోచించి ఓటేయండి. కాంగ్రెస్ నమ్మితే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే.
కరీంనగర్ జిల్లా చొప్పదండి మున్సిపాలిటీలో కేంద్ర మంత్రి బండి సంజయ్ ముమ్మరంగా ప్రచారం చేశారు. బీజేపీని గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పురపాలికలోని పలు వార్డుల్లో మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలని ఓటర్లను కోరారు. హనుమకొండ జిల్లా పరకాలలో ఎంపీ ఈటల రాజేందర్, భద్రాద్రి కొత్తగూడెంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి సింగరేణిని దోచుకున్నాయని ఆరోపణలు గుప్పించారు.
ఆ కార్పొరేషన్ లో సింగరేణి సంబంధించినటువంటి అనేక టెండర్లు బయట వేస్తే బొగ్గు 9 ఉన్నటువంటి ఒక్కొక్క టెండర్లలో క్యాన్సిల్ కూడా చేయడం జరిగింది. మరి ఎందుకు క్యాన్సిల్ చేశారని ఒకసారి మనం ఆలోచిద్దాం. పారదర్శకత ఉంటే వాళ్ళ మీద ఆరోపణలు రావు. పారదర్శకత లేదు కాబట్టే టెండర్లు క్యాన్సిల్ చేశారు. దానికి కారణం ఏంది? కుంభకోణం జరిగింది కాబట్టే జరుగుతుంది. మరి సింగరేణిని పరిస్థితుల్లో తీసుకొచ్చింది ఎవరు? అది బీఆర్ఎస్ కాదా? అది కాంగ్రెస్ పార్టీ కాదా? కాబట్టి ఈ రెండు పార్టీలు ద్వంద్వ ద్వంద్వే. రేవంత్ రెడ్డి రాహుల్ అయితే కేసీఆర్ కేతు. ఈ రాహు కేతు నుంచి తెలంగాణని కాపాడాల్సిన అవసరం ఉంది.